Kcr రెండు విడతలు ఇస్తే Revanthreddy government Congress government వచ్చిన తర్వాత మూడు విడతలు మూడు విడతలు ఇస్తాం అనుకుంటా కూడా చెప్పింది కదా, మూడు పంటలకి. కానీ ఇయ్యలే, మూడు పంటలకి ఇస్తలేడా Revanthreddy?
ఇయ్యలే ఇయ్యలే ఎవ్వరికి ఇయ్యలే.
అంతేనా?
అరే ఎవరికి ఇయ్యలే డాడీ. ఇప్పుడు నేను చెప్పింది పండుగ బోనస్ అని కింద మరి రైతులకి ఇది ఇస్తా అది ఇస్తా అని ఏది లేదు.
రుణమాఫీ కూడా అందరికీ చేసినాము అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు. Kcr హయాంలో రుణమాఫీ అసలే కాలేదు అని చెప్తా ఉన్నాడు కదా Revanthreddy.
రుణమాఫీ లేదు. రుణమాఫీ ఆయనే చేసిండు, కేసీఆరే చేసిండు. ఇంకా బీదస్తులకు కూడా కొన్ని కొన్ని బియ్యం కూడా సాయం చేసిండు ఆయన.
అంతేనా? ఓకే.
ఇప్పుడు కాక గెలిచినట్టు ఏంటన్నా సన్న బియ్యం తింటూ రాజభోజనంతో మేము గెలిచుంటే దొడ్డు బియ్యం ముక్కుపోయిన బియ్యం వస్తాను.
Kcr గెలిచుంటే ఇప్పుడు దొడ్డు బియ్యం తింటున్నారా?
అప్పుడు ఉన్నప్పుడు జర తెల్లగా అవి ఇవి వచ్చినాయి, కానీ ఇంకా ముక్కుపోయిన బియ్యంలో పురుగులు వస్తున్నాయి. ఇంకా ఘోరం.
అంతేనా? అంటే ఇబ్బంది ఇబ్బందిగా ఉన్నది పరిస్థితి.
ఇంకా రెండు మూడు ఏళ్ళు అయితే అయిపోతే వాని పెళ్ళని తెగించుకుంటాడు. కానీ
మళ్ళీ అతనే వస్తాడు కాదే మరి,
రాడు డాడీ సాడు. నేను సచ్చింతో చెప్పలేను కానీ బతుకున్నైతే వాడు రాడు.
మళ్ళీ ఎవరు వస్తారు?
Kcr వేస్తాడు.
ఇట్లా Rythubandhu పడ్డదానే?
రాలేదు రాలేదు.
ఎందుకు
మో ఇస్తా ఇస్తా అంటాడు, ఇంతవరకు ఇవ్వలే
ఇస్తా ఇస్తా అంటుండే ఇప్పటివరకు ఇవ్వలే.
ఇవ్వలేదు.
ఎట్లుంది పరిస్థితి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
అంత అధ్వానంగా ఉంది, అధ్వానంగా ఉంది
అధ్వానంగా ఉందా? అంటే ఏ విషయంలో? అంటే Rythubandhu రాని విషయంలోనా?
అన్ని విధాలుగా. రాని వాటికి ఆడోళ్ళకు ఇచ్చేటండి బాబు అవి లేవు, మా పెట్టుబడి సాయం చేస్తే అది లేదు, ఏది లేదు. కళ్యాణలక్ష్మి అన్నాడు, తులం బంగారం
చెప్తుండు కదా Revanthreddy సార్ అన్ని పనులు చేస్తున్నాము అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా.
లేదు లేదు, సగం అక్కడ ముచ్చట్లు అవి దాటిపోయి ముచ్చట్లు తప్ప ఏమి లేదు.
అంతే.
నేను గడ్డ పడ్డా
Rythubandhu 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 అందరికీ వేసినాము అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు.
అవి ఎవరికో వచ్చాడు, లీడర్లకు వచ్చినాయి కానీ కడవలకి ఎవరికి రాలే
అసలైన రైతులకు రాలే.
రాలే.
ఓకే. ఎట్లా మంచిగా ఉందనే ప్రభుత్వం మరి ఎట్లా పని చేస్తూ ఉన్నారా?
నత్తనడక నడుస్తుంది పని, నడక చిన్న చిన్న నడుస్తుంది పని, స్పీడ్ లేదు లేదు.
స్పీడ్ లేదు. అంటే ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు బరాబర్ పని అంటే ఏం చేసుకొచ్చింది Kcr గవర్నమెంట్?
Kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుండే, అన్ని విధాలుగా అన్ని విధాలుగా సహాయపడు, అన్ని విధాలుగా చేసిండు.
Kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ని తలుచుకుంటున్నారు జనాలు మళ్ళీ
ఓకే. జనమంతా మొక్కుదల చేతులెత్తి కావాలి రావాలని.
కేసీఆర్ని? కానీ మీరు అట్లా అంటా ఉన్నారు, కానీ జనాలు ఇప్పుడు మళ్ళీ Revanthreddy వస్తేనే మంచి పరిపాలన అందుతుంది అన్నట్టుగా చెప్తా ఉన్నారు కదా.
తిండి కూడా దొరకదు వచ్చేసరికి, తిండి కూడా దొరకదు ఇంకోసరికి అయితే.
Revanthreddy వస్తేనా తిండి దొరికేటట్టు లేదు.
అవు దొరకదు దొరకదు.
నీళ్ళు వస్తున్నాయా? కాలువలో నీళ్ళు వస్తున్నాయా?
ఒక మూడు నాలుగు రోజులు వచ్చింది, బంద్ అయింది, మళ్ళీ బంద్ అయింది, ఎండిపోయింది అది అసలు.
బంద్ అయిపోయిందా? ఓకే. ఇప్పుడు స్థానిక ఎలక్షన్ రా అంటే వచ్చే రోజులలో స్థానిక ఎలక్షన్ రాబోతుంది కదా, ఊర్లో ఏమనుకుంటారు జనాలు? మళ్ళీ Kcr వైపు మొగ్గు చూపుతున్నారా లేదంటే?
Kcr గారు ఉంటేనే మాకు అన్ని విధాలా నడుస్తుంది. Kcr Kcr ఉంటేనే మాకు అన్ని విధాలా ఉంటుంది మాకు. ఈ Revanthreddy గారు వచ్చిళ్ళు, ఆయన ఏం చేసేది ఏం లేదు.
కానీ Revanthreddy వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అని చెప్పిండు. ఇప్పుడు బస్సు అని బస్సు అని ఒకటి చెప్పిండు కదా.
ఆరు గంటలకు ఏం చేయలేదు. ఒక ఉచిత ప్రయాణం లేడీ అక్క చెల్లెలకు అన్నది అదొకటి, రెండు వందల యూనిట్ కరెంటు ఒకటి, ఈ రెండు తప్ప ఏం లేదు.
ఓకే.
అది
మహిళలకు రెండు వేల ఐదు వందలు,
రెండు వేల ఐదు వందల తులం బంగారం, అది కళ్యాణలక్ష్మి బాబు తులం బంగారం.
పెళ్ళిళ్ళు అవుతా ఉన్నాయి కదా, కనీసం ఆ లక్ష రూపాయలు సంబంధించి కళ్యాణ లక్ష్మి అన్న వస్తుందా?
కనీసానికి ఎవరికన్నా ఇచ్చినట్టు తెలిసిందా? ఎవరికన్నా ఇచ్చినట్టు చెప్పిర్రా? టీవీ కన్నా వస్తుంది, లేకుంటే పేపర్ షీట్ కన్నా వస్తుంది.
అవును.
ఇచ్చిర్రా ఎవరన్నా? ఇయ్యలే. మరి తిరిగా పోయి మళ్ళా చుట్టూ తిరిగినా ఎవడు ఇచ్చుడు లేదు, చేసి లేదు. అది వస్తే ఇచ్చు, అదే రానప్పుడు వీడే వస్తాడు.
అంతేనా?
అంతే.
ఓకే. అంటే జనాలు మళ్ళీ ఎవరిని కోరుకుంటా ఉన్నారు? రేవంత్ రెడ్డిని కోరుకుంటా ఉన్నారా?
కోరుకోరు, రానియరు కూడా, ఓటు కూడా వేయరు వెయ్యరు.
రేవంత్ రెడ్డికి. ఓకే.
వెయ్యరు.
అంటే అంత రెడీగా ఉన్నారు, ఓకే.
అంత రెడీగా ఉన్నారు. Kcr గారు వస్తే మేము మా బతుకులు మళ్ళీ మంచిగా ఉంటాయి, మంచిగా మారుతాయి, మంచిగా ఉంటామని మొక్కుతాను చేతి.
అంటే ఎట్లా ఇప్పుడు అంటే Rythubandhu వచ్చినప్పుడు రైతుల పరిస్థితి, అంటే నువ్వు ఒక తొమ్మిది ఎకరాలు ఉన్న రైతు ఆసామి, ఇప్పుడు Rythubandhu వచ్చినప్పుడు ఏ విధంగా ఉపయోగపడ్డది? Rythubandhu రానప్పుడు ఇప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు? పెట్టుబడి ఎక్కడ ఎక్కడ నుండి తీసుకొచ్చారు?
ఇప్పుడు పెట్టుబడి సాయానికి కానీ ఇట్లా ఇయ్యలే. ఆ మిత్రులు తెచ్చుకొని అప్పులు తెచ్చుకొని పెట్టుకొని చేసుకుని అయింది తప్ప ఏం లేదు.
ఓకే.
ఇవైతే రాలే.
అంతేనా?
ఇట్టా ఇట్టానని తప్ప ఇంతవరకు రాలేదు, ఇయ్యలేదు కూడా.
ఓకే. ఇందిరమ్మ పథకం ఇల్లు ఇస్తా అని చెప్పి
అది తర్వాత ముచ్చట, ఇప్పుడు రాదు అది.
అంతేనా?
అది రాదు. అయితే వాళ్ళు ఇందిరమ్మ పథకం తరపున వచ్చే బాపతి ఉంటుంది కదా, అది ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎవరికి ఇచ్చేది తెలియదు. వచ్చినా కానీ వాళ్ళ లీడర్లకే పోతుంది తప్ప నాటు పేదోనికి ఎవరికి రావు.